హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ ఈ సంవత్సరానికైతే పూర్తి చేయడం జరిగింది. ఈ రోజుతో ఉచిత గ్యాస్ సిలిండర్ పూర్తి అవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా వచ్చే సంవత్సరం గ్యాస్ సిలిండర్ ఇవ్వడానికైతే భారీ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఉచ మూడు ఉచిత సిలిండర్లు పంపిణీకి సంబంధించిన సబ్సిడీ డబ్బులు కూడా వినియోగదారులకు ఇచ్చినట్లు మన ఏపీ గవర్నమెంట్ చెప్పింది. ఎవరికైనా మూడవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడలేదో వారందరూ కూడా ఈ విధంగా చేస్తే డబ్బులు వస్తాయని ఏపీ గవర్నమెంట్ చెప్పింది. డిసెంబర్ నెలలో నాలుగవ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని తెలుసుకుందాం. ఈ నాలుగవ సిలిండర్ను ఎలా బుక్ చేసుకోవాలి, బుక్ చేస్తే చేస్తే డబ్బులు వస్తాయా రావా, మూడవ సిలిండర్ డబ్బులు పడవని వారు ఏం చేయాలి, నాలుగవ సిలిండర్ను బుక్ చేసుకునే ముందు ఈ మూడు పనుల విషయాలను అయితే పూర్తిగా గుర్తుపెట్టుకొని బుక్ చేసుకోండి. ఎటువంటి సమస్య లేకుండా నాలుగవ సిలిండర్కి సంబంధించి డబ్బులు అయితే మీకు వస్తాయి. ఏం చేయాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని అయితే పూర్తిగా చెప్తాను విషయాన్ని చెప్తాను. మూడవ సిలిండర్ డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఎక్కడ చేస్తే డబ్బులు వస్తుంది అనే విషయాన్ని పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉచిత సిలిండర్ను అయితే అందిస్తుంది. సీఎం గారు మహిళల కోసం దీపం పథకం ద్వారా సుమారు కోటి మంది మహిళలకు అందించడం జరిగింది. గత సంవత్సరం నవంబర్ నెలలో అయితే మొదటి ఉచిత సిలిండర్ను ప్రారంభించి బుక్ చేసిన నలభై ఎనిమిదిలో గంటల లోపే అకౌంట్లో డబ్బులు జమ చేశారు. అలాగే రెండవ సిలిండర్ బుక్ చేసే సమయంలో ఈ డబ్బులు జమ చేసే విధానాన్ని మార్చి అమౌంట్ను జమ చేసిన నలభై ఎనిమిది గంటల లోపు కాకుండా కార్పొరేషన్ పద్ధతి ద్వారా జమ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా చాలామందికి రెండవ సిలిండర్కు డబ్బులు పడలేదని అప్పుడు కొంత ఇబ్బంది జరిగింది. మూడవ సిలిండర్ డబ్బులు మాత్రం కరెక్ట్గా వేశారని ఈ నెలకు అందరికీ జమ అవుతాయి. కావున ఎవరు అయితే మూడవ సిలిండర్ బుక్ చేసుకోవాలి అని అని ఉంటే కనుక వాళ్ళు డిసెంబర్ నెలలో అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే ఈ మూడవ సిలిండర్ డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. కావున ఎవరైతే మూడవ సిలిండర్ను ఇంకా బుక్ చేసుకోలేదో వారందరూ కూడా త్వరగా మీ గ్యాస్ ఆఫీస్ లేదా మొబైల్లో బుక్ చేసుకోండి. లేకుంటే డిసెంబర్ నెలలో మూడవ సిలిండర్ డబ్బులు అయితే రావు. కావున త్వరగా బుక్ చేసుకుని మూడవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అయితే పొందండి. మూడవ సిలిండర్ తీసుకునే డబ్బులు ఎవరికి అయితే పడలేదో వారందరూ కూడా ఈ పని చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు చేసుకున్నట్లయితేనే మీకు మీ ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఎలా చేయాలి, ఎక్కడ చేస్తే డబ్బులు పడతాయి అనే విషయాన్ని అయితే చెప్తాను. ఈకే ఇప్పుడు ఈకేవైసీ లాగా ఎన్పిసి లింక్ చెక్ చేసుకుంటే చేసుకున్న వారందరికీ కూడా జమ కావడం అనేది జరుగుతుంది. ఎవరికి అయినా పడకుంటే మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ ఎన్పిసి లింక్ చెక్ చేసుకుంటే ఎందుకు మీకు సబ్సిడీ డబ్బులు రాలేదో చెప్తారు. అలా కాకపోతే నేరుగా మీ బ్యాంక్ ఆఫీస్కు మీ bank book, account book, gas book తీసుకొని పోతే ఏ ప్రాబ్లం ఉందో చూసి వారందరికీ కూడా సబ్సిడీ డబ్బులు పడేలాగా చూస్తారు. కావున మీరందరూ ఈకేవైసీ అయిందా లేదా అనే విషయాన్ని తెలుసుకొని, ఎవరికైనా ఈకేవైసీ లే కాకపోతే వేలిముద్ర లేదా కంటి కళ్ళ ద్వారా చూసుకొని ఈకేవైసీ చేసుకోండి. మీకు డిసెంబర్ నెలలో ఖచ్చితంగా బుక్ చేసుకుంటే మూడవ గ్యాస్ డబ్బులు అనేది సబ్సిడీ డబ్బులు వస్తాయి. లేకుంటే మీకు మూడవ గ్యాస్ సిలిండర్ ఉచిత సబ్సిడీ డబ్బులు అయితే రావు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ డిసెంబర్ నెలలో అయితే తప్పనిసరిగా బుక్ చేసుకోవాలి. దాని ద్వారా మీకు మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా పొందినట్లు అవుతారు. కావున వెంటనే ఈ పనులన్నీ చేసుకోండి. దీని ద్వారా మీరు గవర్నమెంట్ నుంచి వచ్చే గ్యాస్ను పొందడానికి మంచిగా ఉంటుంది. Thanks for watching this video.